నమస్తే అన్న, అందరికీ నమస్కారం. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన KTR గారైతే మాస్ వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మగాడి స్టేట్మెంట్ అని చెప్పేసి నెటిజన్లు అయితే ప్రశ్నిస్తూ ఉన్నారు. HCUకు సంబంధించిన నాలుగు వందల ఎకరాల భూమి ఏదైతే ఉందో దాని చుట్టూ పెద్ద వివాదం నడుస్తూ ఉంది. ఇప్పటికే మనం చూసుకుంటే వంద ఎకరాల వరకు చెట్లు నరికేశారని చెప్పేసి దాని మీద సుప్రీంకోర్టు స్టే కూడా విధించింది. అలాగే అక్కడ వంద ఎకరాలలో ఉన్న జంతువులు ఏవైతే ఉన్నాయో దగ్గరలో ఉన్న కాలనీలోకి వస్తూ ఉన్నాయి. కాలనీ వాసులు కూడా మనం చూసుకుంటే వాటికి నీరు అందిస్తూ ఉన్నారు. సీఎం రేవంత్ రెడ్డి సరే బిస్కెట్లకు ఎవరైనా ఆశపడి ఆ యొక్క నాలుగు వందల ఎకరాలలో ఒక్క ఇంచు ల్యాండ్ కొనినా సరే కానీ మేము మూడు సంవత్సరాలలో అధికారంలోకి వస్తామని చెప్పేసి, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఇంచు భూమిని మేము స్వాధీనం చేసుకుంటాము. కుండ బద్దలు కొట్టినట్లు చెబుతూ ఉన్నా ఎవరైనా సరే ఒక్క ఇంచు ల్యాండ్ కొన్నా సరే తిరిగి తీసుకుంటాము. అలాగే అక్కడ మేము చూసుకుంటే ఆ యొక్క స్థలాన్ని ఎకో పార్కుగా మార్చేస్తామని చెప్పేసి దమ్మున్న స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. దీనిపైన నెటిజన్లు అయితే హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎకో పార్కు చేస్తే ఇంకా ఏమి చేసేది లేదని చెప్పేసి, ఎకో పార్క్ అంటే పర్యావరణాన్ని రక్షించడం కోసం ఒక పార్కునైతే ఏర్పాటు చేస్తారు. ఒక ఇంచి భూమి కొనుగోలు చేసినా సరే దాన్ని తిరిగి స్వాధీనం చేసుకుంటామని చెప్పేసి KTR గారు మాస్ వార్నింగ్ ఇవ్వడంతో అయితే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.